भारत माता की, भारत माता की। మనం బీసీ బిడ్డలం, బీసీ నాయకుడు ఇక్కడ మనకు రిప్రజెంటేటివ్గా నిలబడ్డాడు. అతను గెలిపించుకోవాల్సిన బాధ్యతగా మనము ముందుకు వచ్చినాం. ఈ విషయాన్ని ఊరూరా ప్రతి గడప గడప తీసుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకత్వం మన ముందుంచింది. ఇప్పటివరకు పెద్దలు చెప్పారు, మనం ఎన్ని విధాలుగా వెనుకకు నెట్టివేయబడిన తరగతుల వాళ్ళమని. ఆ వెనుకకు నెట్టివేయబడిన తరగతుల వాళ్ళము మనం ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న రెడ్డి వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తులు వాళ్ళ యొక్క కుటుంబాలకు మాత్రమే సేవ చేస్తారు, ప్రజలకు సేవ చేస్తలేరు. ముఖ్యంగా బీసీలు, వెనుకబడిన తరగతులు, ఈ వెనుకబడిన తరగతులు కాస్త వెనుకకు నెట్టివేయబడిన తరగతులుగా మారుతున్నాం. రోజు రోజుకు దినదినంగా ఒక్కసారి అవకాశం వస్తే భారతీయ జనతా పార్టీ నుండి ఎంత ముందుకు వెళ్తుంది అన్నది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాల్లో చూస్తున్నాం. ఆ విషయాన్ని మనం ప్రజలకు అప్పీల్ చేస్తే ఓటు రూపంలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యి మన యొక్క బీసీ బిడ్డ బూర నర్సయ్య గారిని గెలిపించుకోవడానికి శాయశక్తుల అవసరం ఉంది. ఆ యొక్క బాధ్యత భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇక్కడ మనకు అవకాశం ఇచ్చింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకు కూడా మొదటి నుంచి అప్పీల్ చేస్తుంది. తెలంగాణ ప్రాంతంలో కేవలం దొరలు, రెడ్డిలు కాదు, బీసీలకు అవకాశం ఇస్తాం, బీసీ బిడ్డను ముఖ్యమంత్రి చేస్తాం అన్న దమ్మున్న పార్టీ ఈరోజు బీజేపీ పార్టీ మాత్రమే. అది మనం గుర్తించి జనాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలియజేయాల్సిన అవసరం మనకుంది. టీఆర్ఎస్కి అవకాశం వస్తే రెండు సార్లు ముఖ్యమంత్రి ఎవరయ్యారు? వెల్మ దొర అయ్యిండు. అదే కాంగ్రెస్కి అవకాశం వస్తే రెడ్డిలు అవుతారు. మరి ఎవరైతారు? బీసీలు ఎప్పుడు మనం రాజ్యాధికారం సంపాదించుకోవాలి. అది మనం గుర్తెరిగి ప్రతి ఒక్క జనాల్లో బీసీలు అందరూ ఏకమయ్యాల్సిన అవసరం ఉంది. దాన్ని మనం ముందు తీసుకుపోయే విధంగా మనకు పెద్దలు ఏ విధంగా అయితే చెప్పిరో ఆ విషయాన్ని మనం పూర్తిగా జనాల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యతను మనపై ఉన్న బీసీ మోర్చా బిడ్డలం కాబట్టి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి నా యొక్క వినమ్రపూర్వక నమస్కారాలు. భారత్ మాతాకి.